హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. నేనైతే కొద్దిగా పనుండి కడిలి వెళ్ళానండి బ్యాంక్ దగ్గర నుంచి వెళ్ళొచ్చినప్పుడు. ఎందుకంటే ఇది గుడి అండి, మా ఊరు అమ్మవారి గుడి, అక్కమ్మ తల్లి గుడి అండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. లక్షవారం రోజున తీసానండి. అక్కమ్మ తల్లి గుడి అండి. ఈ అక్కమ్మ అమ్మవారు మా ఊరు దేవత అండి. ఈవిడి ఎన్నాళ్ళకు శిఖరం బాగాలేదని శిఖర ప్రతిష్ట శుక్రవారం పొద్దున్న చేస్తున్నారు. ఈ శుక్రవారం పొద్దున్నండి శిఖర ప్రతిష్ట కారణంగా మన ఇంటి ఆడపడుచులందరూ ప్రతి ఒక్కరిని ఆడపడుచుల్ని పిలిచి వాళ్ళ చేత బూరెలు వేయించాలండి. ఒక్కొక్కళ్ళేమో బూరెలు ఆడపడుచులే వండుకు తెచ్చుకుని వేసుకుంటున్నారండి. ఒక్కొక్కళ్ళేమో ఇంట్లో పుట్టింట్లో వండి పెట్టేసి శిఖరం మీద వేశారు. ఇదైతే లక్షవారం తీసాను కదండి, ఖాళీగా ఉందని వీడియో తీసానండి. శుక్రవారం కూడా నేను తీస్తాను. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మా ఊరు అక్కమ్మ తల్లి అండి, చల్లని తల్లి, ఊరిని కాపాడే తల్లి అండి ఈవిడి అమ్మవారండి. మా ఊరు అక్కమ్మ తల్లి అమ్మవారు శిఖర ప్రతిష్ఠ కోసం చాలా చాలా మంది భక్తులు, ఆడపడుచులు, ముఖ్యంగా ఆడపడుచులు వస్తున్నారండి. మనం ఆడపడుచునండి. నేనైతే గుడి తీసేసిన తర్వాత మంచి ఎండండి, మధ్యాహ్నం 2 గంటలకండి నేను కడిలి బ్యాంక్ నుంచి వస్తుంటే డోకరా కట్టేసి ఖాళీగా ఉంది కదా అని గుడి తీసానండి. మా ఊరు అమ్మవారి గుడి అండి, దుర్గా అమ్మవారి గుడి. ఆ గుడి అయితే అదైతే మీకు ఎప్పుడు పెట్టలేదు. నేను కాలువ పక్క నుంచి చల్లగా ఉంటుందని, రోడ్డు మీద వెళ్తే వేడి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు ఎండాకాలం వేడిగా ఉంది కదండి, మనం జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం బయటికి వెళ్ళకూడదు అనుకుంటానే వెళ్ళి లోటుకండి మాకు ఆటోలు ఏం దొరకలేదు, అందుకే నడిచి వెళ్తున్నానండి. మా ఊరి చిన్న చిన్న ఇల్లు పక్క నుంచి వెళ్తే కాలువ పక్క నుంచి అన్నీ ఇలాగే ఉంటాయండి. నేను శుక్రవారం పొద్దున్న ఆడపడుచులు బూరెలు వేయటం ఇవన్నీ చూపిస్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
బూరెలు అయితే కలిపేస్తారండి దేవుడి దగ్గరికి పట్టుకెళ్ళినాకి. 3 దోసుళ్ళండి బూర్లు, 3 దోసుళ్ళు వేయాలంటండి. అది ఎన్నైనా వేయచ్చండి. ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద గిన్నెలతో వండుకొచ్చారు. మనకు స్తోమత తగ్గట్టు వండుకునండి వెయ్యాలి, ఆడపడుచు చేత వేయించాలి. అలాగే సలివిడి పానకం కూడా పంపించానండి మా ఆడపడుచు చేత. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్రసాదం అయితే నేను చేశానండి. బూరెలు అయితే మా ఆడపడుచు చేస్తున్నారు. ఆవిడ ఏంటంటే ఎప్పుడైనా పని ఉంటేనే వస్తారండి మా ఇంటికి. ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా ఇలా పనున్నా పెళ్ళిళ్ళకి వస్తారండి. అంతమానం వచ్చారండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు అవి ఎక్కువగా ఉంటారు, పని ఎక్కువగా ఉంటారు కారణంగా ఎంతో కష్టపడుద్దండి ఆవిడ. కారణంగా మా ఆడపడుచుకైతే నలుగురు పిల్లలండి. ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిందండి ఆవిడ. పురుళ్ళు పోసింది. ఇంకా ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు. కాకపోతే ముగ్గురికి పిల్లలకి కష్టపడి పెళ్లి చేశారండి. ఇద్దరు కలిపి ఎంతో కష్టపడి పెళ్లి చేశారు. ఇదిగోండి బూరెలు అయితే వేస్తున్నారు. వేసండి ఈవిడి మనకి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అండి సెలవుడి పానకాలు నైవేద్యం సమర్పించేసి వీడియో మాత్రం మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బూరెలు అయితే వేస్తున్నారు. ఇక్కడ పెళ్ళండి. పెళ్ళి గురించి మనకి ఏ మాట సరిగ్గా వినపట్టలేదు, మాట్లాడదామన్నా కూడా పెళ్ళి గురించి. ఇగోండి బూరెలు అయితే వేసేసారండి. శిఖర ప్రతిష్ట అండి. శిఖరం పాడైపోయిందని ఒక ఆయన ప్రతిష్ఠ చేస్తున్నారు, అందుకోసం.
Main water.
శివాలయం కాడికి వెళ్ళి దండం పెట్టుకురండి. నూతనంగా శివాలయం ఏర్పాటు అవుతుందండి. అక్కడ కూడా భక్తులు వెళ్ళి దండం పెట్టుకోవాల్సిన కోరుతున్నాం. బాబు కమిటీ కూడా వాటర్ ఎక్కువ చూడాలి, వాటర్ కావాలి ఎక్కువ. భోజనం పెట్టిన పెట్టకపోయినా వాటర్ నాగరాజు ఇక్కడ కింద కింద ఇక్కడ లైటింగ్ కూడా చూడు, రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ చూడండి. అక్కడ ఆడపడుచులందరూ కూడా ఆడపడుచులు విజ్ఞప్తి, కూడా శివాలయం కొత్తగా నిర్మించారు. కొత్త శివాలయం దగ్గర కూడా దండం పెట్టుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలండి. ఆడపడుచు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి, లేట్ అయినా భోజనం చేయాలి. బాబు కమిటీ కూడా వాటర్ ఎక్కువ చూడాలి. చీను కొంత వాటరే జనాలకి వాటర్ వాళ్ళు రావాలి. దయచేసి కమిటీ కూడా ప్రతి ఒక్కరు పట్టించుకోవాలి. అలాగే శివాలయం కూడా ప్రతి ఒక్కరు వెళ్ళి దండం పెట్టుకురండి.
కమిటీ కూడా బాధ్యత తీసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా బాధ్యత అది. అంటే అలా రండమ్మా, లోపల ఉన్న వాళ్ళు వచ్చారు కానీ తొందరగా వెనకాల జనం లైన్లో ఉన్నారు, రావాలి.
భోజనం కదా ముందుగా
రండమ్మా. తల్లిని గురువులు పిల్లలు చూడన్నారంటే లేడీస్ చూడండి కమిటీ గురువులు.